విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రేగిడి మండల పాస్టర్స్ ఫెలోషిప్ అత్యవసర సమావేశము గురువారం జరిగింది. ఈ ఫెలోషిప్లో పాస్టర్ ఇసాకు మాట్లాడుతూ క్రైస్తవ సంఘాల సంక్షేమం కొరకు, క్రైస్తవ సంక్షేమము కొరకు ఈ అత్యంత సమావేశం నిర్వహించామని తెలియజేశారు. ఫెలోషిప్ ప్రెసిడెంట్ పాస్టర్ జాకబ్ మాట్లాడుతూ ముందున్నటువంటి రోజుల్లో యేసుక్రీస్తు ప్రేమను అందరికీ తెలియజేయాలని, దేవుని మహిమ కొరకు సామాజిక కార్యక్రమాలు చేయాలని తెలియజేశారు. వైస్ ప్రెసిడెంట్ బిఎస్ నాయుడు మాట్లాడుతూ 18 సంవత్సరాల నుండి ఈ ఫెలోషిప్ జరుగుతుందని, ఈ ప్రాంతంలో క్రీస్తు ప్రభువు ప్రేమను అందరికీ కనబరుస్తున్నామని తెలియజేశారు.
వివరాలు కొరకు ప్రస్తుతం అనుసరించి క్రైస్తవ సంఘ క్షేమాభివృద్ధి కొరకు రాబో మూడు మాసాలలో జరిగే కార్యక్రమాలు విస్తృతంగా జరిగించి సమాజ క్షేమము, దేశ క్షేమము, మా ప్రాంత క్షేమం కొరకు క్రైస్తవ సంఘాలు మా మీద ఉన్న బాధ్యత నెరవేర్చడానికి రేగిడి మండల పాస్టర్ ఫెలోషిప్ మేమందరం కూడుకోవడం జరిగింది. దాని వివరాలు ఈ రేగిడి మండల పాస్టర్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ గారు మా జాకబ్ గారు తెలియజేస్తారు.
చెప్పండి సార్, మీరు చెప్పండి, ఈ అత్యవసర సమావేశం.
మంచిది. మొట్టమొదటిగా A1TV news channel వారికి మా వందనాలు తెలియజేస్తున్నాము. దీని వెనుక మా ప్రేమను, క్రీస్తు ద్వారా మేము పొందుకున్నటువంటి ప్రేమను అనేక మందికి తెలియచేయాలని, ప్రేమ సామ్రాజ్యాన్ని మరి నిర్మించాలని, ముందున్నటువంటి క్రిస్మస్లో.
వినయంతో మరి మీ మనసారా ఆ సంపూర్ణమైనటువంటి దేవుని ప్రేమను బట్టి కొనసాగిస్తున్నాను.
Thank you అండి. సార్, మీరు చెప్పండి, ఈ రేగిడి మండల ఫెలోషిప్లో మీరు ఏంటి క్యాడర్ ఏంటి, మీరు ఏం చేస్తున్నారు, ఈ రేగిడి మండల ఫెలోషిప్ని ఎంతవరకు కరెక్ట్గా మీరు నడిపిస్తున్నారు, తర్వాత ఈ రేగిడి మండలంలో ఉన్నటువంటి వారు ఎంతమంది ఉన్నారో కూడా మీరు తెలియజేయవలసింది కోరుకుంటున్నాను.
నేను రేగిడి మండల పాస్టర్స్ ఫెలోషిప్లో సెక్రటరీగా చేస్తున్నానండి. నా పేరు పాస్టర్ సుధీర్ కుమార్. సో మా ఫెలోషిప్లో యాక్టివ్గా ఉన్నటువంటి మెంబర్స్ 25 మంది ఉన్నారండి. సో ఇంకా అనేక మందిని దీంట్లోనికి యాడ్ చేయాలనే ఉద్దేశంతో సంవత్సరానికి 3 సార్లు ఈ జనరల్ బాడీ కమిటీ మీటింగ్ అనేది పెడతా ఉన్నాము, ప్రతి 3 నెలలకు ఒక్కసారి. సో క్రిస్మస్ ముందుంది కాబట్టి అనేక మంది సేవకులను బలపరచడానికి మా ప్రాంతంలో ఈ రేగిడి మండలంలో అనేక మంది సేవకుల్ని అనేక మందికి ఈ యొక్క వర్తమానం తెలియచేసి మా యొక్క ఉద్దేశాలను, క్రీస్తు ప్రేమను చాటింపు చేయడం కోసము ఈ యొక్క జనరల్ బాడీ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.